Hello Maharanulu, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈ వీడియోలో నేను ఏం చేస్తున్నానని చూస్తున్నారా? గార్డెనింగ్ చేద్దామని వచ్చానండి. అదే ఆకుకూర మొక్కలు వేద్దాం అనుకున్నాను. దానికోసం సాయిల్ని ముందుగా లూజ్ చేసుకున్నాను, టబ్లో సాయిల్ని. ఇవి పాలకూర విత్తనాలు, ఇంకా ఇవి తోటకూర విత్తనాలు. ఈ విత్తనాలు తెచ్చి కూడా చాలా రోజులు అయిపోయిందండి. టబ్ని టూ పార్ట్స్ చేసేసాను. టబ్లో ఒక ఒక పక్క పాలకూర విత్తనాలు వేసేసాను. ఇవి వస్తాయా లేదా అని అనుమానంతో ఒకేసారి అన్ని విత్తనాలు ఒకే దగ్గర వేసేసాను, వస్తే వచ్చేలేదని. ఇంకో పక్క తోటకూర విత్తనాలు వేశాను. ఈ తోటకూర విత్తనాలు నాకు మా ఓనర్ అండి ఇచ్చారండి. ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ అయిపోయింది. ఇవి కూడా ఎక్కువగా తీసేసి ఒకే దగ్గర ఎక్కువ మొక్కలు వేసాను. అంటే వస్తే వచ్చే లేకపోతే లేదని ఎక్కువ విత్తనాలు ఒకే దగ్గర వేసేసాను. వేసేసి వాటర్ చిలకరించేసాను. ఒక టూ త్రీ డేస్ తర్వాత మొలకలు వచ్చాయండి. ఇదిగో కనిపిస్తుంది కదా, ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు పాలకూర మొలకలు వచ్చాయండి. నేను అసలు పాలకూర మొలకలు వస్తాయని అనుకోలేదు, తోటకూర విత్తనాలు వస్తాయి అనుకున్నాను. కానీ తోటకూర ఒక నాలుగైదు మొక్కలు వచ్చాయి అంతే, ఇందులో కనిపించట్లేదు. కానీ పాలకూర మాత్రం బాగానే వచ్చాయి. వన్ వీక్ తర్వాత ఈ సైజులో పెరిగాయండి. చాలా హ్యాపీ అనిపించింది. మా బాల్కనీ చాలా చిన్నగా ఉంటుందండి, వెడల్పు తక్కువ. చూసారా, ఆ టబ్ పెడితే ఒక మనిషి చాలా కష్టంగా పక్కకు వెళ్తారు. అదే బాల్కనీలో పూల మొక్కలు కూడా పెంచేస్తున్నాను నేను. ఈ తోటకూర మాత్రం నాలుగైదు మొక్కలు వచ్చినా చాలా బాగా పెరిగిందండి. పెద్ద పెద్ద మొక్కలు అయ్యాయి. ఇదిగో కనిపిస్తుంది కదా, చూసారా. ఒక ఒకరోజు పప్పులో వేయడానికి సరిపోయేంత మొక్కలు వచ్చేసాయి. బాగా బాగా పెరిగింది, పెద్ద పెద్ద ఆకులు అయ్యాయి. కట్ చేసేసి పప్పు చేసేసాను. ఆ వీడియో షూట్ చేయలేదు. అవి కట్ చేసిన తర్వాత ఒక టూ త్రీ డేస్ తర్వాత ఈ పాలకూరను కూడా హార్వెస్ట్ చేసేసాను. ఇలా మన చేతులతో మనమే పెంచిన మొక్కలు హార్వెస్ట్ చేసి వండుకుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదండి. చాలా ఆర్గానిక్ ఫుడ్ తింటున్నట్టు అనిపిస్తుంది కదా. చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో పాలకూర కూడాను. అదే బయట తెచ్చుకున్నవి అయితే మన ఇంటికి తీసుకొచ్చేసరికే వాడిపోతాయి. చాలా హ్యాపీ అనిపించింది ఈ పాలకూరను చూస్తే. నాకు గార్డెనింగ్ అంటే కూడా చాలా ఇష్టం అండి. అంటే అన్ని రకాల మొక్కలు పెంచను కానీ ఇలాంటి ఆకుకూర మొక్కలు వేస్తుంటాను. ఇంకా పూల మొక్కలు కూడా పెంచుకుంటాను, మందారం మొక్కలు ఇలాంటివి. ఆకుకూరలు అంటే చుక్కకూర, పాలకూర, మెంతికూర ఇలాంటి విత్తనాలు వేస్తూ ఉంటాను. మీలో ఎంతమందికి గార్డెనింగ్ అంటే ఇంట్రెస్టో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇంకా ఆ రోజు పాలకూరతో పప్పు కూడా చేసేసానండి, చాలా టేస్టీగా వచ్చింది. మీకు ఈ వీడియో నచ్చితే please like, share, subscribe to Maharanulu. And thank you for watching.